ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల గుడిలో విషాదం, బయటపడ్డ భారీ దొంగతనం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. మరి ఏమేమి పోయాయి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే కలియుగ వైకుంఠ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని హుండీలో చోరీ జరిగింది. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వెంకటేశ్వర స్వామి హుండీలోని నగదును ఓ యువకుడు దొంగిలించాడు. ఈ దొంగతనం దృశ్యాలు ఆలయంలోని సీసీటీవీ ఫుటేజీలో రికార్డయ్యాయి. దీని ఆధారంగానే ఆలయ భద్రతా సిబ్బంది నిందితుడిని పట్టుకున్నారు. శ్రీవారి ఆలయంలో నవంబర్ 23వ తేదీ మధ్యాహ్నం 2 గంటల సమయంలో స్టీల్ హుండీలో నగదును ఓ యువకుడు దొంగిలించే ప్రయత్నం చేశాడు. ఆ నేపథ్యంలో హుండీలోని కొంత నగదును తస్కరించి అక్కడి నుంచి పారిపోయాడు. ఈ విషయమంతా హుండీ సమీపంలోని సీసీ కెమెరాలో రికార్డయింది. దీంతో ఈ విషయాన్ని పరిశీలించిన అధికారులు, భద్రతా సిబ్బంది ఆ యువకుడిని గుర్తించి పట్టుకున్నారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఆ యువకుడి కోసం భద్రతా సిబ్బంది గాలింపు చర్యలు మొదలుపెట్టారు. అదే రోజు సాయంత్రం 6 గంటలకు ఆ యువకుడిని భద్రతా సిబ్బంది అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. ఆ తర్వాత ఆ యువకుడిని భద్రతా సిబ్బంది తనదైన స్టైల్లో విచారణ చేయడం మొదలుపెట్టారు. ఫైనల్గా అతనైతే ఒప్పుకున్నాడు, నేనే చేశాను అనేసి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching.